అపోఫిస్ ఈజిప్టు దేవుడి పేరిది. ఈ దేవుడు విలయాలను సృష్టిస్తాడని ఈజిప్షియన్లు నమ్ముతారు. అలాంటి విలయమే భూమికి ఎదురు కాబోతోందంటున్నారు ఇస్రో చీఫ్. మరో ఐదేళ్లలో అపోఫిస్ను అడ్డుకోపోతే ఖండాలకు ఖండాలే కనుమరుగైపోతాయని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ విపత్తుకు కారణం ఈజిప్షియన్ దేవుడు కాదు, ఆ పేరుతో దూసుకొస్తున్న గ్రహశకలం. అవును, భూమి వైపు భారీ గ్రహశకలం దూసుకొస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం సైజు గల గ్రహశకలం మెరుపు వేగంతో ముంచుకొస్తోంది. ఈ ముప్పును ఎదుర్కొని ప్రపంచాన్ని కాపాడే బాధ్యతను ఇస్రో తన భుజానికెత్తుకుంది. ఇంతకు అతిపెద్ద ఆస్ట్రాయిడ్ అపోఫిస్ను అడ్డుకునేందుకు ఇస్రో ఏం చేయబోతుంది? అపోఫిస్ గురించి Network for Space Object Tracking and Analysis చెబుతున్న సీక్రెట్స్ ఏంటి? Let's watch the story.
ఆరు కోట్ల ఏళ్ల నాటి మహాముప్పు మళ్లీ ఎదురవుతుందా? భారీ గ్రహ శకలం సమస్త జీవాన్ని తుడిచిపెట్టేయనుందా? అపోఫిస్ను అడ్డుకునేందుకు ఇస్రో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? అనంత విశ్వంలో జీవం ఉన్న ఏకైక గ్రహం భూమి మాత్రమే. భూమి లాంటి మరో గ్రహం కోసం దశాబ్దాలుగా మనిషి అన్వేషిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే రోజురోజుకు భూమిపై పరిస్థితులు దారుణంగా మారుతున్నాయి. ప్రకృతికి వ్యతిరేకంగా మనిషి చేస్తున్న విధ్వంసాలు భూమిని నరకంగా మార్చేస్తున్నాయి. విపరీత వాతావరణ పరిస్థితులతో భూమి ఇప్పటికే డేంజర్ బెల్స్ మోగిస్తోంది. అందుకే మనిషి మరో గ్రహం కోసం అన్వేషిస్తున్నాడు. దశాబ్దాలుగా జరుగుతున్న ఈ అన్వేషణ ఆశించిన ఫలితాలను ఇవ్వలేదు. ఇస్తాయో లేదో కూడా తెలీదు. కానీ సైంటిస్టులు ఏదైతే జరగకూడదని భయపడుతున్నారో ప్రస్తుతం అవే జరుగుతున్నాయి. ఆరు కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఎదుర్కొన్న అతి పెద్ద సంక్షోభం మరో ఐదేళ్లలోనే ఎదుర్కోవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది ఎవరో చెప్పిన జోస్యం కాదు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా చీఫ్ ఎస్ సోమనాథ్ ఇచ్చిన వార్నింగ్. యుగాంతం ఎప్పుడనే అంశానికి సంబంధించి మనం ఇప్పటి వరకు చాలా డేట్స్ విన్నాం. ఖగోళ శాస్త్రవేత్తలు రెండు వేల అరవై ఎనిమిదిలో యుగాంతం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. ఇందుకు ప్రధాన కారణం అపోఫిస్ అనే భారీ గ్రహ శకలమే. దీన్ని రెండు వేల నాలుగు డిసెంబర్లో గుర్తించారు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిదిలో భూమికి దగ్గరగా వస్తుందని, అప్పుడు ఇది భూమిని ఢీకొట్టే అవకాశాలు రెండు పాయింట్ ఏడు శాతం మాత్రమే ఉన్నాయని అప్పట్లో లెక్కలు కట్టారు. తర్వాత మరింత ఖచ్చితమైన అంచనాలు వేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పించుకున్న రెండు వేల అరవై ఎనిమిదిలో ఇదే గ్రహ శకలం భూమిని ఢీకొట్టడం ఖాయమని తేల్చారు. తద్వారా రెండు వేల అరవై ఎనిమిదిలో ప్రపంచం అంతమైపోయే ప్రమాదం పొంచి ఉందనే హెచ్చరిక చేసినట్లయింది. అయితే ఇదంతా నాలుగు సంవత్సరాల క్రితం నాటి మాట. ఎందుకంటే అపోఫిస్ ఆస్ట్రాయిడ్ పై మరింత ఖచ్చితమైన లెక్కలు వేశారు సైంటిస్టులు. ఆ లెక్కలను బట్టి చూస్తే యుగాంతానికి పెద్దగా సమయం లేనట్టే కనిపిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదమూడున అపోఫిస్ అనే గ్రహ శకలం భూమిని ఢీకొట్టే ప్రమాదం పొంచి ఉందని ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ గ్రహ శకలం వల్ల భూమికి ముప్పు వాటిల్లకుండా చేసేందుకు ప్రపంచ దేశాలు ముందుకొచ్చాయని, వాటికి భారత్ సహకారం అందిస్తుందని సోమనాథ్ తెలిపారు.
అపోఫిస్ గ్రహశకలం భూమికి ముప్పై రెండు వేల కిలోమీటర్ల ఎత్తులో వెళ్తుందని, అంటే భారత భూస్థిర ఉపగ్రహాల కక్షల కంటే దగ్గరగా వెళ్లే అవకాశం ఉందని చెప్పారు. పరిమాణం పరంగా ఇంత పెద్ద గ్రహశకలం గతంలో భూమికి ఇంత దగ్గరగా వెళ్లలేదని వివరించారు. ఇది భారతదేశ అతి పెద్ద విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్య కంటే పెద్దదని చెబుతారు. ఈ గ్రహశకలం పరిమాణం దాదాపు మూడు వందల నలభై నుంచి నాలుగు వందల యాభై మీటర్ల వ్యాసంలో నూట నలభై మీటర్ల కంటే పెద్దదిగా పరిగణించబడుతుందని సోమనాథ్ చెప్పారు. భారీ గ్రహశకలం మానవాళి మనుగడకు ముప్పు అని, ఆ ముప్పును ఎదుర్కోవడంలో ఇస్రో చురుగ్గా పనిచేస్తుందని చెప్పారు. Network for space objects tracking and analysis Apophis ను నిశితంగా పరిశీలిస్తోందని చెప్పారు. గ్రహశకలం మూడు వందల మీటర్ల కంటే పెద్దదైతే ఖండాలను ధ్వంసం చేసే అవకాశం ఉందని, పది కిలోమీటర్ల కంటే ఎక్కువ వ్యాసం కలిగిన గ్రహశకలాలు ఢీకొంటే భూమి నాశనమైపోతుందని తెలిపారు. తాజా అంచనా ప్రకారం గ్రహశకలం ప్రతి సంవత్సరం తన కక్ష నుంచి ఐదు వందల యాభై ఏడు అడుగులు పక్కకు జరుగుతోంది. అంటే అది క్రమంగా భూమికి దూరం జరుగుతున్నట్లు లెక్క. ఆ ప్రకారం వెయ్యి అడుగుల కంటే పెద్ద సైజు, వివరంగా చెప్పాలంటే మూడు ఫుట్బాల్ మైదానాలంత సైజు గ్రహశకలం రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదమూడున భూమికి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల కిలోమీటర్ల దూరం నుంచి మాత్రమే వెళ్లనుందని గతంలో అంచనా వేశారు. ఇంత పెద్ద గ్రహశకలం ఇంత దగ్గర నుంచి వెళ్లడం అన్నది ఇదివరకు జరగలేదు. కానీ తాజా లెక్కల ప్రకారం అది రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదమూడున భూమిని ఢీకొట్టబోతున్నట్టు అంచనా వేస్తున్నారు. ఈ గ్రహశకలం యుగాంతాన్ని తెచ్చేలా ఉంది కాబట్టి దీని పేరు అపోఫిజ్ అని పెట్టారు. అపోఫిజ్ అంటే ప్రాచీన ఈజిప్టు పురాణాల ప్రకారం విలయాలను సృష్టించే దేవుడు అని అర్థం. ఇది చెడుకు సంకేతం. సూర్యదేవుడైన రాకు అపోఫిజ్ను శత్రువుగా ఈజిప్టు పురాణాల్లో పేర్కొన్నారు. అలా అపోఫిజ్ గ్రహశకలం ఇప్పుడు మన భూమికి మనకు శత్రువు అన్నమాట. మరోవైపు ఈ గ్రహశకలం ప్రస్తుతం సెకనుకు ముప్పై పాయింట్ ఏడు రెండు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వెళ్తోంది. ఇది హైదరాబాద్ నుంచి విశాఖకు కేవలం ఇరవై సెకండ్లలో వెళ్లిపోగలదు. అంత వేగంతో వెళ్లే గ్రహశకలం భూమిని ఢీకొట్టాల్సిన పని లేదు. కనీసం భూమిని రాసుకుంటూ వెళ్లినా చాలు. అది ఎక్కడ రాసుకుంటూ వెళ్ళిందో అక్కడ భారీ భూకంపం వస్తుంది. నగరాలకు నగరాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఆ మేరకు భూమి నుంచి పెద్ద ఎత్తున దుమ్ము ధూళి ఆకాశంలోకి లేస్తాయి. కొన్నేళ్ల పాటు అది భూమి చుట్టూ అలాగే ఉండిపోతుంది. ఫలితంగా ఎండలుండవు, కాలుష్యం పెరుగుతుంది, తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుంది. ఇలా వరుస పెట్టి అన్ని విపరీతాలే ఉంటాయి. అదే గ్రహశకలం ఒకవేళ భూమిని బలంగా ఢీకొంటే మాత్రం యుగాంతం తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. అలా జరగకుండా ఏం చేయాలనే ప్రశ్నగా ఇప్పుడు ప్రపంచ శాస్త్రవేత్తలు సమాధానాలు వెతుకుతున్నారు. అందులో డార్ట్ వ్యోమనౌక ఒక వ్యూహంగా కనిపిస్తున్నా అది ఎంతవరకు అపోఫిజ్ కక్ష్యను మార్చగలదనే ప్రశ్నకు ఇంకా సమాధానం లేదు. ఇదే సమయంలో మన అదృష్టం బావుండి ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ ప్రమాదం తప్పినా రెండు వేల అరవై ఎనిమిదిలో మాత్రం ఖచ్చితంగా ప్రళయాన్ని సృష్టించక తప్పదని అమెరికా, రష్యా శాస్త్రవేత్తలు ఎప్పుడో ప్రకటించారు. కానీ ఇస్రో చీఫ్ చెప్పిన దాన్ని బట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదమూడునే ఇది విధ్వంసం సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. నిజానికి అనంత విశ్వం ఇప్పటికీ ఓ అంతుచిక్కని రహస్యమే. ముఖ్యంగా మొత్తం భూమినే నాశనం చేయగలిగిన గ్రహ శకలాల గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. ఆరు కోట్ల ఏళ్ల క్రితం డైనోసార్లు లాంటి భారీ జీవరాశులు అంతరించిపోవడానికి ఈ ఉల్కాపాతమే కారణమని సైన్స్ చెబుతోంది.
పంతొమ్మిది వందల ఎనిమిది జూన్ ముప్పైన రష్యాలోని సైబీరియాలో అతి పెద్ద ఉల్కాపాతం సంభవించింది. జనసంచారం లేని ప్రాంతం కావడంతో అప్పట్లో పెను విధ్వంసం తప్పింది. భూమికి చేరువగా ఉండి వినాశనాన్ని సృష్టించగలిగే పదహారు వేల గ్రహ శకలాలను ఇప్పటి వరకు గుర్తించారు. రోజుకు సగటున మూడు చొప్పున ఇటువంటి వాటిని కనుగొంటున్నారు. అంతరిక్షంలో పొంచి ఉన్న అపాయాల గురించి అధ్యయనం చేయడంతో పాటు అందరిలోనూ అవగాహన కల్పించడానికి జూన్ ముప్పైన గ్రహశకల దినోత్సవంగా రెండు వేల పదహారులో ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. గ్రహశకలాల బారి నుంచి భూమిని కాపాడటం, అందుకు తగ్గ సాంకేతికతలను అభివృద్ధి చేయడం, భావితరాలకు వీటి గురించిన సమాచారాన్ని అందించడం దీని ప్రధాన ఉద్దేశ్యం. ఇదిలా ఉంటే సౌర కుటుంబం ఏర్పడిన తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలే ఈ గ్రహ శకలాలు. వాస్తవానికి ఇవన్నీ ప్రమాదకరమైనవి కావు. సూర్యుడి నుంచి వీటి దూరం తదితర అంశాల ఆధారంగా శాస్త్రవేత్తలు వీటిని ఐదు విభాగాలుగా వర్గీకరించారు. వీటిలో కూపర్ బెల్ట్, ఊట్ క్లౌడ్ అనే శకల సముదాయాలు నెప్ట్యూన్ గ్రహానికి ఆవలి కక్ష్యలో తిరుగుతాయి. గురుగ్రహానికి అంగారకుడికి మధ్య సుమారు అరవై కోట్ల కిలోమీటర్ల విస్తీర్ణంలో కొన్ని లక్షల గ్రహ శకలాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. సౌర కుటుంబంలో అతి పెద్ద గ్రహ శకలం సెరిస్ ఈ బెల్టులోనే ఉంది. అయితే సమస్యంతా భూకక్షకు ఇరవై కోట్ల కిలోమీటర్ల కన్నా తక్కువ దూరంలో పరిభ్రమించే గ్రహ శకలాలతోనే. వీటిలో కొన్ని డెబ్బై లక్షల కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో పరిభ్రమిస్తూ భూమికి అత్యంత ప్రమాదకరమైనవిగా మారాయి. భూమి వైపు దూసుకొస్తూ భయాందోళనలు కలిగిస్తున్నాయి. వాటిలో అపోఫిస్ ఆస్ట్రాయిడ్ ఒకటి. అపోలో సముదాయానికి చెందిన ఒక గ్రహ శకలం సెకనుకు పంతొమ్మిది కిలోమీటర్ల వేగంతో రెండు వేల పదమూడు ఫిబ్రవరిలో రష్యా భూభాగంలో పడింది. దీనివల్ల వంద కిలోమీటర్ల పరిధిలో తీవ్ర ఆస్తి నష్టం జరిగింది. వేల భవనాలు దెబ్బతిన్నాయి. పద్నాలుగు వందల తొంభై ఒక్క మంది గాయపడ్డారు. జపాన్పై వేసిన అణుబాంబు కంటే ముప్పై రెట్లు ఎక్కువ శక్తి ఈ ఉల్కాపాతం సందర్భంగా విడుదలైంది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఒకటి, నవంబర్ రెండు తేదీల్లో రెండు గ్రహ శకలాలు భూమికి దగ్గరగా వచ్చినట్లు నాసా పేర్కొంది. అందులో సుమారు ఇరవై రెండు నుంచి నలభై తొమ్మిది మీటర్ల వ్యాసార్థంతో కూడిన రెండు వేల పదకొండు ఈఎస్ ఫోర్ అనే గ్రహ శకలం భూమికి లక్ష ఇరవై ఒక్క వేల కిలోమీటర్ల దూరంలో ప్రయాణించింది. తద్వారా అది చంద్రుడి కంటే మూడు రెట్లు ఎక్కువగా భూమికి సమీపంగా వచ్చినట్లయింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి జూన్లోనూ కొన్ని గ్రహ శకలాలు భూమికి చేరువగా వచ్చాయి. సాధారణంగా పదిహేను మీటర్ల కంటే ఎక్కువ వ్యాసార్థం కలిగిన ఉల్కలే భూమిని తాకుతాయి. మిగిలినవి గాలిలోనే మండిపోతాయి. ఒక కిలోమీటర్ నుంచి ఏడు కిలోమీటర్ల పరిమాణంలో ఉండే ఇరవై రెండు గ్రహ శకలాలు ప్రస్తుతం భూకక్షకు సమీపంలో తిరుగుతున్నాయి. ఒక కిలోమీటర్ కంటే ఎక్కువ వ్యాసార్థం ఉన్న గ్రహ శకలం భూమిని ఢీకొంటే యాభై వేల మెగాటన్నుల శక్తి వెలువడి ఊహకందని నష్టం వాటిల్లుతుంది. వాతావరణంలో పెను మార్పులు సంభవించి జీవజాలం మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంది. ఈ లెక్కలన్నీ యుగాంతానికి మరోసారి గ్రహశకలాలే కారణమవుతాయని తేల్చేస్తున్నాయి.